అయిపోయారు వాళ్ళకి జీరో బిల్లు వస్తా ఉంది సరే మీరు ఈ పొరపాటుని ఎంటర్ చేసి ఉండి ఉంటే కూడా మీకు రెండు వందల యూనిట్ల లోపల ఉండి ఉంటే బిల్లు వస్తా ఉంటే కూడా నేను స్పష్టంగా చెప్తున్నా మీరు కూడా బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు దయచేసి మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి మండల అధికారి దగ్గరికి వెళ్ళి ఎంపీడి ఆఫీసులో ప్రజా పాలనకు సంబంధించిన ఒక అధికారిని డిజిగ్నేట్ చేసాం మేము మీ సర్వీస్ మీటర్ సంబంధ సర్వీస్ నెంబర్ సంబంధించి మీ రేషన్ కార్డు సంబంధించి దయచేసి ఆ అధికారి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ ఫిల్ చేసి నెంబర్ కరెక్ట్ గా ఎంట్రీ చేస్తే మళ్ళీ అది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది మీరు ఆ లోకి వచ్చేస్తారు సో అందరూ కంగారు పడాల్సిన బిల్ మీకు పొరపాటున బిల్ వస్తే కూడా బిల్ కట్టాల్సిన అవసరం లేదు అంటే మీరు నెంబర్ ఎంట్రీ చేయకపోవటం వల్ల పొరపాటు మీకు బిల్లు వస్తే మీ సర్వీస్ నెంబర్ మీరు సక్రమంగా ఎంట్రీ చేసుకోలేదు కాబట్టి ఆ ప్రజాపాలన మీరు ఇచ్చిన అప్లికేషన్ సక్రమంగా లేకపోవటం వల్ల బిల్లు వస్తే కూడా మీరు రెండు వందల లోపల ఉంటే మీరు తిరిగి మళ్ళీ ఎంపీడీ ఆఫీస్ వెళ్ళొచ్చు అక్కడ దాన్ని రెటిఫై చేసుకోవచ్చు ఎంటర్ కావచ్చు అప్పటి వరకు మిమ్మల్ని సరే మమ్మల్ని బిల్లు అడుగుతారు కదా వేధిస్తారు కదా వేధిచ్చారు ఎవరు రెండు వందల లోపల మీ బిల్లు ఉంటే మిమ్మల్ని ఎవరు బిల్లు అడగరు క్లియర్ అలా చెప్పి మీరు అట్లా బిల్ పెట్టుకోండి మా దయచేసి ఆ సెంటర్కి వెళ్ళండి దాన్ని ఎంట్రీ చేయించుకోండి ఆటోమేటిక్గా లిస్టులో ఎంటర్ అవుతారు ఇది ఐఎం అప్పీలింగ్ రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాడు మిమ్మల్ని ఎవరు ఏ అధి ఏ కరెంటు అసౌంట్స్ అధికారి వచ్చి మిమ్మల్ని బిల్ అడగడం కానీ మీకు వచ్చిన బిల్లు తీసుకొని పీడి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు ఎంటర్ చేయించుకోండి దయచేసి సో ఎవరికైనా బిల్లు పాప బిల్లు ఎక్కువ ఉంటే బాగు కొద్దిమంది కన్నా గుడితే బాగు కానీ ఆశపడేటోళ్ళు ఉంటే వాళ్ళకి కూడా చెప్తున్నాను నేనేం ఆశపడబాకుండా ఏం లేదు మేము అందరికీ స్పష్టంగా మరొకసారి చెప్తా ఉన్నాం రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉచితంగా కరెక్ట్ ఇస్తా ఉన్నాం క్లియర్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్